క్రిస్మస్ అనగానేమి? క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభువారి పుట్టినరోజు. ప్రభువు అంటే సర్వ జగత్తు మీద అధికారము ఆధిపత్యము కలిగిన సృష్టికర్త అయిన దేవుడు తను సృజించిన సృష్టిలోనికి మానవాకారునిగా వచ్చుటయే క్రిస్మస్. ఎందుకంటే యేసు అంటే రక్షకుడు, అనగా సర్వమానవాళిని వారి పాపముల నుండి, పాప పరిణామాలైన నరకముతో పాటు ఇతర పరిణామాలన్నింటి నుండి రక్షించేందుకు ఈ లోకములో జన్మించిన యేసు ప్రభువారి జన్మదినమే క్రిస్మస్. సర్వమానవాళిని పాపము నుండి రక్షించేందుకు నిర్దోషమైన పాప ప్రాయశ్చిత్తమైన బలి అవసరమైంది. క్రీస్తు అంటే అభిషిక్తుడు, అంటే దేవుని చేత ఒక ప్రత్యేక పని నిమిత్తము అభిషేకించబడి పంపబడినవాడు. అంటే లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా అభిషేకించబడి కల్వరి శిలువలో పాప ప్రాయశ్చిత్తంగా బలి గావించబడేందుకు అభిషేకించబడి ఈ లోకములో కన్య మరియ గర్భమున పరిశుద్ధాత్మ చేత జన్మించిన దైవ మానవుని జన్మదినమే క్రిస్మస్. క్రిస్మస్నే మరో విధంగా క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే పూజించుటగా తెలియజేయటం జరుగుతుంది. అంటే క్రీస్తును పూజించుట లేదా ఆరాధించుటగా చెప్పటం జరుగుతుంది. అంటే క్రైస్తవులు క్రీస్తు జన జన్మదినమున క్రీస్తును ఆరాధించుటయే క్రిస్మస్గా చెప్పవచ్చు. ఇంకొక విధంగా క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే మానవ సమూహము, అందరూ కలిసి సహు సమూహముగా అని. అంటే క్రీస్తు జన్మదినమును మానవులందరూ కలిసి ఉత్సవముగా పర్వదినముగా జరుపుకొనుటయే క్రిస్మస్. ముగింపులో క్రిస్మస్ అంటే పాప పంకిలమయ్యున్న ఈ లోకములో దేవుడు క్రీస్తుగా జన్మించుటయే క్రిస్మస్. అదేవిధంగా పాప పంకిలమై ఉన్న మానవులమైన మన హృదయాలలో యేసుక్రీస్తు ఆత్మస్వరూపిగా ప్రవేశించుట లేదా జన్మించుటయే ప్రతి మానవునికి నిజమైన క్రిస్మస్. ఈ అనుభవం కలిగి క్రిస్మస్ జరుపుకొని క్రిస్మస్లో పాల్గొంటే మానవులు పొందు ఆనందము చెప్పశక్యము కాని పరలోక ఆనందము. ఈ ఆనందమే క్రిస్మస్. మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభు జన్మించాలంటే మన పాపముల విషయం మనం పశ్చాత్తాపపడి యేసు ప్రభువును నమ్మి నా హృదయంలో జన్మించు ప్రభు అని దీనత్వంతో వేడుకుంటే పాప క్షమాపణను ఇచ్చి మనలో జన్మిస్తాడు ప్రభువు. అప్పుడే మనకు నిజమైన క్రిస్మస్, నిజమైన చెప్పశక్యము కాని పరలోక ఆనందం. యేసు ప్రభువును నమ్ముదాం, పరలోక ఆనందంతో క్రిస్మస్ జరుపుకుందాం. God bless you. Thank you.